నమస్కారం. ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. కల్వకుంట్ల కవిత ఎపిసోడు చాలా తీవ్రంగా పోతుంది. ఒక రకంగా చెప్పాలంటే ఎక్కిన కొమ్మను నరుక్కుంటుందా? రాజకీయాల్లో హత్యలు ఉంటాయి, హత్యలు ఉండవు కానీ ఆత్మహత్యలు ఉంటాయని దాన్ని నిరూపితమవుతుందా? తెలంగాణ రాజకీయాలలో ముఖ్యంగా మొన్నటిదాకా ఉన్న షర్మిల ఎపిసోడ్ గుర్తుకు తెస్తూ మరి షర్మిలలాగా ఆమె కూడా మరి ఎటు కాకుండా పోతుందా? నా ఘర్కా నా ఘాట్కా, ఇవన్నీ ప్రశ్నలు. వ్యక్తిగా వెళ్తాను, శక్తిగా వస్తానని చెప్పుకుంటూ విధానమండలి సాక్షిగా కన్నీళ్ల పర్యంతమై తన పార్టీని, తన పార్టీ అనుచరులను తిట్టిపోస్తూ ఒక రకంగా చెప్పాలంటే భావోద్వేగంతో కళ్ళనీళ్ళు పెట్టుకొని బయటకు వచ్చింది. ఇవాళ కూడా వ్యూహాత్మకంగా కొందరు తన అనుయాయులు పిలిపించుకొని కొంత ప్రయత్నం చేస్తున్న చూశాం మనం. అంటే కవిత ఎపిసోడ్ ఎటుపోతుంది అని ఒక వస్తుంది. నేను ఎప్పుడు మహిళా పక్షపాతిని. దేశంలో పురుషుడు అంటే మా అన్న చెల్లెలు కానీ లేకుంటే అక్క తమ్ములు కానీ ఎట్లా ఉన్నా సరే వారసత్వ రాజకీయాలు వెనుకబడుతున్నారు అనే మాట మన వాస్తవం. కనిమొళి స్టాలిన్ చూసినా కూడా, షర్మిల జగన్ చూసినా, ఇక్కడ కల్వకుంట్ల కవిత అట్లానే కేటీఆర్ చూసినా, ఉత్తర భారతదేశంలో చూసుకుంటే మా ఉత్తరప్రదేశ్ కానీ బీహార్లో ఉన్న ప్రాంతీయ పార్టీల్లో అక్కడి నాయకుల కూతురు కొడుకులు తేజస్వి యాదవ్ ఆయన అక్క చెల్లెలు, అట్లాగే మనకు దేశవ్యాప్తంగా చూస్తే జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్లో ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ, ఇవన్నీ చూస్తే ఆడవాళ్ళు అన్యాయం అయిపోతున్నారు, పురుషాధిక సమాజంలో వారసత్వంగా పురుషులే వస్తున్నారనే మాట వస్తుంది. శరద్ పవార్కు కూతుర్లు మా ఒక్క కూతురు ఉంది కనుక కొడుకులు లేరు కనుక బతికిపోయింది, ఆమె ఎంపీగా ఉన్నాడు. ఇట్లా చూసుకుంటే గతంలో మహిళలు మరి వారసత్వం లేకుండా రాలేదంటే మాయా, జయ, మమత, మమతా బెనర్జీ, మాయావతి, జయలలిత, ఈ ముగ్గురు కూడా తమ సత్తాను చాటుకున్నారు. గతంలో ఇందిరాగాంధీ వారసత్వంగా వచ్చినా కూడా ఇందిరాగాంధీ కూడా స్వయం ప్రభుత్వం వెలిగారు, ఒక శక్తివంతమైన ప్రధానిగా ఆమె పేరు తెచ్చుకున్నారు. అంటే వాళ్ళందరికీ కూడా వారసత్వం ఉండొచ్చు ఇందిరాగాంధీ లాంటి దానికి, అట్లాగే అండ ఉండొచ్చు రాజకీయ పార్టీలో వెనుక నుంచి. మాయావతికి కన్షీరామ్ అండ ఎట్లను, ఎంజీ రామచంద్రన్ జయలలితకి అండ ఎట్లను, మరి మనకు మమతా బెనర్జీకి అడ్డ ఎవరు లేదు కదా, ఆమె కొత్తగానే వచ్చింది కదా, ఎక్కడ వారసత్వ రాజకీయాలు లేవు, అయినా సరే ఎదిగి చేశారు. అదంతా వేరే చరిత్ర. ఇప్పుడు సమస్య చూసుకుంటే షర్మిలకు జరిగిన అన్యాయము కవితకు జరిగిందా అంటే లేదని చెప్పాలి. కవిత మీద నాకు వేరే అభిప్రాయం లేదు, తప్పు కూడా లేదు, కానీ మహిళా పక్షపాతిని కూడా నేను. కానీ కవిత చేస్తున్న ఆరోపణలు నిజమెంత అబద్ధమెంత అని మాట్లాడుకుంటే మనకు కొన్ని విషయాలు ద్యోతకం అవుతాయి అంటున్నాను నేను. అంటే ఉదాహరణకు ఆమె 3-4 ఆరోపణలు చేసింది. ఒకటేమో నన్ను అప్పటి నుంచే తెలంగాణ జాగృతి పేరు మీద అవమానించారు, అన్యాయం చేశారని ఒక మాట అంటుంది, నెంబర్ 1.
రెండోది బీఆర్ఎస్లో టీఆర్ఎస్లో అన్యాయం జరిగింది. నెంబర్ 2, నేను జైలుకి వెళ్ళినప్పుడు లిక్కర్ కేసులో ఎవరు నన్ను ఆదుకోలేదు, ఎవరు రాలేదు అని మాట్లాడుతుంది. నెంబర్ 2. మూడోది ఏంటంటే ఇప్పుడు ఈ మొత్తం అవినీతికి కేసీఆర్ గారు మంచివాళ్ళే, కానీ అవినీతికి కారణం ఎవరంటే చుట్టుపక్కల ఉన్నవాళ్ళు కోటరి, ఈ ముఖ్యంగా బబుల్ షూటర్ అని హరీష్ రావును ఇతరత్రా వీళ్ళందరినీ విమర్శిస్తుంది. అన్న తెరువు తండ్రి తెరువు పోతలేదు. ఈ మూడు ప్రశ్నలకు మనం జవాబు చెప్పుకుంటే ఆమె ఆరోపణ నిజమెంత అని చూడొచ్చు. నిజంగా చెప్పాలంటే తెలంగాణ జాగృతి అనే పార్టీ సంస్థ పెట్టి ఆమె తెలంగాణ ప్రజలను చైతన్యవంతం చేసింది. ఓ రకంగా చెప్పాలంటే ఒక సాంస్కృతిక వారధిగా పనిచేసింది. ఆనాడు జాతీయోద్యమంలో బాలగంగాధర్ తిలక్ దేశంలో గణేష్ మండపాల ద్వారా ఎట్లాంటి ప్రయత్నం చేసిండ్రో ఆమె తెలంగాణ బతుకమ్మ అనే దాని మీద ఐకాన్ తీసుకొని సాంస్కృతిక వారధిగా, సాంస్కృతిక ఒక ఉద్యమకారిణిగా పనిచేసింది. దానిలో ఎలాంటి దోకా లేదు. ఆ విషయంలో అవునన్నా కాదన్నా ఆమె వ్యతిరేకులు కూడా ఆమెను సమర్థిస్తారు. కానీ ఇవాళ ఏమైందంటే యాదవ కులంలో ముసలం పుట్టినట్టు అధికారం పోగానే ఇప్పుడు ఆమెకు మరి ఏమొచ్చిందో తెలియదు, కానీ మొత్తం మీద ఈ పార్టీని విమర్శిస్తున్నది, మా తండ్రి పక్కన దయ్యాలు ఉన్నాయనేది, దేవుడి పక్కన దయ్యాలు ఉన్నాయనేది, దేవుడి పక్కన దయ్యాలు ఉంటాయా అవన్నీ చర్చ గతంలో మాట్లాడాను నేను. ఇప్పుడు ఏమంటుంది, అవినీతికి కారణం వీళ్ళందరూ అంటుంది, లేకపోతే ఆశ్రిత పక్షపాతానికి దోచుకున్నారు అంటుంది. అంటే ఎదుటి పార్టీకి వాయిదా ఇచ్చినట్టే కదా. దోచుకుంటే మరి ధృతరాష్ట్రుడు కాదు కదా కేసీఆర్ గారు మీ నాన్నగారు, మరి దోచుకొని ఇస్తే ఎవరు బాధ్యులు అవుతారు? రేపు పొద్దున ఈ దోపిడీ ముఠాకి ఎవరు కారణం అవుతారు? అంటే తనయ చెడుగా అయిన తల్లి తప్పు, తండ్రి చెడు మన తనయుడు చెడుగా అయిన తండ్రి తప్పు, తనయ చెడుగా అయిన తల్లి తప్పు, శిష్యుడు చెడుగా అయిన గురువు తప్పు. మరి పార్టీ కార్యకర్తలు చెడుగైతే ఎవరు బాధ్యులు? ఖచ్చితంగా నాయకుడే బాధ్యులు అవుతారు. అటువంటిప్పుడు ప్రధాన దోషి ఎవరు అవుతారు? హరీష్ రావో సంతోష్ రావో కాదు, వాళ్ళ దోపిడీని చూస్తూ కళ్ళకు బట్టలు కట్టుకొని లేకుంటే పుట్టుగుడిగా ఉన్న కేసీఆర్ గారు అవుతారు. ఏమని ఆయనే అంటారు. అటువంటి మీ తండ్రికి తండ్రి మీద దాడి చేసినట్టే కదా, తండ్రి మీద గుండెల మీద కూర్చొని గుద్దినట్టే కదా. నేను కాదంటలేను, అవినీతి జరిగితే తప్పే, ప్రజాధనం దేవుడు దోసుకున్న తప్పే. మీ మాటలు ఇప్పుడు కాకుండా అధికారంలో ఉన్నప్పుడు కనుక అప్పుడే అన్యాయం జరిగింది, మహిళలకు అన్యాయం జరిగింది అంటే 2 ఏళ్ళు మహిళా మంత్రి లేకుండా మీ నాన్నగారు నడిపారు కదా, అప్పుడు ఎందుకు అడగలేదు? బీసీలకు అన్యాయం జరిగింది, మరి మీ బీసీ మీరు టికెట్ ఎందుకు ఇచ్చారు? ఒకసారి ఎంపీ ఒకసారి ఎమ్మెల్యే మీకు పదవులు ఇచ్చారు కదా 2 సార్లు కూడా. మీరు ఎంపీగా ఉన్నప్పుడు కలెక్టర్ గారు, ఒక అసిస్టెంట్ కలెక్టర్ గారు మీ కాళ్ళ మోకాళ్ళ దగ్గర కూర్చొని మీతోని ఏ అధికార హోదాలో మాట్లాడి మీతోని చూశాం కదా మనం. ఏవో ఎంపీ ముందర కలెక్టర్ కింద కాళ్ళ కింద కూర్చుంటారా, మోకాళ్ళ మీద వంగి కూర్చుంటారా అంటే చూసాం మనం. అంటే కేసీఆర్ బిడ్డగా మీకు గౌరవం ఇచ్చారు, దాన్ని మీరు దక్కించుకోలేదని నేను అంటున్నాను. ఒకటి. రెండోది ఏంటంటే మీకు 2 పదవులు వచ్చినాయి, ఎంపీగా ఎమ్మెల్సీగా. అది కూడా ఇవాళ నిన్న ఇవాళ కూడా రాజీనామా చేసినా కూడా ఇంకా ఆమోదించిన ఎమ్మెల్సీ కూడా ఇంకా ఉంది. అది బీఆర్ఎస్ పార్టీ పెట్టిన భిక్ష, టీఆర్ఎస్ పార్టీ మీ నాన్నగారు పెట్టిన భిక్షే కదా. అందుకంటే నాన్నగుండెల మీద అనుకుంటూ ఇవాళ మీరు ఏం సాధిద్దామనుకొని చేస్తున్నారు? ఆనాడు జగనన్న వదిలిన బాణాన్ని మన జగన్ మన షర్మిల చాలా ధైర్యంగా ప్రకటించింది. ఆమెకు అన్యాయం జరిగింది. తండ్రి ఉన్నప్పుడేమో కొడుకే మనకు ఎంపీ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డికి. తర్వాత అన్న ఉన్నప్పుడు ఆమెకి ఏం పదవి లేదు కనుక ఆమె అన్యాయం అయిందంటే లెక్క. కానీ మీరు కూడా పదవులు పొంది ఈ మాట మాట్లాడుతుంటే కవిత గారు మరి ఎవరిని మీరు టార్గెట్ చేస్తున్నట్లు లెక్క, ఎవరి చేతిలో ఆయుధంగా మారుతున్నట్లు లెక్క అంటే కాంగ్రెస్ పార్టీ చేతిలో ఆయుధంగా మారు. కాదు కాదు, కాంగ్రెస్ పార్టీని కూడా విమర్శిస్తున్నా అంటే ఆమె. కానీ ఇటుపక్క 100 మాటలు అంటే అటుపక్క 10 మాట, 90 మాటలు అంటే 10 మాటలు ఇటు అంటుంది. అంటే సన్నాయి నొక్కులు నొక్కుతూ కాంగ్రెస్ పార్టీ కూడా అట్లాగే. అంటే మొదలు చెప్పింది ఎవరు? బీఆర్ఎస్ పార్టీ అవినీతి, వీళ్ళు కూడా అదే చేస్తున్నారు. అంతే కదా మీరు మాట్లాడేది, ఇది కాదు కదా సమస్య. మీరు ఆనాడు అధికారంలో ఉన్నప్పుడే ఈ సన్నాయి నొక్కులు ఏందో పార్టీలో నొక్కితే అప్పుడు మీ పదవి ఉండేదా ఉండేదా తెలుస్తుంది. రెండోది, మీకు తండ్రి వల్ల గౌరవం వచ్చింది. చాలామంది మహిళలు ఉన్నారు, కానీ మీ తండ్రి వల్లనే గౌరవం వచ్చింది కదా. ఉద్యమ నాయకుడిగా, జాతి పితగా, తెలంగాణ బాపుగా ఆయన విజయంగానే మీకు గౌరవం వచ్చింది కదా, లేకుంటే లేదు కదా. సొంతంగా మీలాంటి వాళ్ళు ఎంతో మహిళలు తనలో ఉన్నారు. ఇంకో మాట ఏంటంటే లిక్కర్ కేసులో ఇరుక్కున్నప్పుడు ఎవరు రాలేదంటున్నారు. హరీష్ రావు, కేటీఆర్, సత్యవతి రాథోడు, సబితా ఇంద్రారెడ్డి, మహిళా నాయకులు, పురుష నాయకులు, మాజీ మంత్రులు, అప్పటి మంత్రులు, ఇప్పుడు మాజీలు అందరూ కూడా మీకు వరుసగట్టి ఢిల్లీలో మకాం వేసి ఉన్నారు కదా, మీకు బెయిల్ ఇప్పించే ప్రయత్నం చేసింది కదా, అప్పుడు ఎందుకు రాలేదు మరి? అంటే అర్థమవుతుంది ఏంటంటే మీరు చేసిన పని తప్పు. రెండోది, ఇవాళ శక్తిగా వ్యక్తిగా పోతే శక్తిగా ఎవ్వరు కూడా శక్తి రావనే కోరుకుందాం, నష్టమేం లేదు. కేసీఆర్ గారు కూడా బయటకు వెళ్ళినప్పుడు ఆయన కేవలం డిప్యూటీ స్పీకర్గా పోయిన తర్వాత పుబ్బలో పుడుతుంది, మక్కలో మాడిపోతుంది పార్టీ అన్నారు. కానీ ఉద్యమ నాయకుడైనా తాను సాధించుకున్నాడు. మీరు కూడా అదే ఆ ఉద్యమ నాయకుడి కడుపులో పుట్టిన వాళ్ళుగా, రక్త సంబంధం గలవాళ్ళుగా, పేగుబంధం ఉన్నవాడిగా మీ దానిగా మీరు తప్పనిసరి రాణించాలని కోరుకుంటాం ఎవరైనా. కానీ తప్పుడు విధానాల వల్ల, అడ్డదారుల వల్ల లాభం లేదంటున్నాను. ఇప్పుడు మీరు మన అజరుద్దీన్ మంత్రి పదవి వచ్చింది కనుక ఎమ్మెల్సీ ఖాళీ కావాలంటే ఖాళీ చేస్తున్నారా, లేకపోతే బీఆర్ఎస్ని టార్గెట్ చేస్తూ ఎదుటివారి చేతిలో అది రెండు జాతీయ పార్టీలు కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ వాడుకునే ప్రయత్నం చేస్తున్నారా? మీ భవిష్యత్తు ఎట్లా ఉంటుంది? ఇవన్నీ భవిష్యత్తు ప్రజలు తీరుస్తారు, చరిత్ర నిర్మాతలు ప్రజలే కనుక కవిత చేస్తున్న పని ఒకటి అటు వేలు పెడితే 4 వేలు మీ దిక్కే ఉన్నాయి. నేను అడిగిన ప్రశ్నలన్నీ అడుగుతున్నారు. అందుకని ఈ ప్రశ్నలకు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. రేపు పార్టీ మన తెలంగాణ జాగృతి పార్టీ పెట్టి చేస్తే ఎవరు వద్దారో మంచిదే, చేయని నష్టమేం లేదంటున్నాను నేనైతే. ఆమె భవిష్యత్తు ప్రజలు తీరుస్తారు, చరిత్ర నిర్మాతలు ప్రజలే కనుక ఆమె భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటూనే చూద్దాం ఏం జరుగుతుంది. రాజకీయాల్లో గుర్రం ఎదురానవచ్చు, ఏమైనా జరగవచ్చు, తప్పలేదు. కానీ అతి ఆశతోని అతిశయోక్తులతో పోతే ప్రజల్లో పలచనే అవకాశం ఎక్కువ ఉంది అంటున్నాను. రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలు ఉంటాయి. ఆత్మహత్య అయిపోతుందా, రాజకీయ ఆత్మహత్య అయిపోతుందా, లేకపోతే నిజంగానే నిలిచి గెలుస్తుందా అనేది భవిష్యత్తు తెలుస్తుంది, కాలమే నిర్ణయిస్తుంది. నమస్కారం.